Hi, welcome to R and R Collections అండి. ఈరోజు నేను మీకు ఈ వీడియోలో అరుణాచలం వెళ్ళామండి రీసెంట్గా. సో ఇంతకుముందు లాంగ్ వీడియోలో గిరి ప్రదక్షిణ చేసిన వీడియో అయితే పోస్ట్ చేశానండి. ఇదైతే టెంపుల్ లోపల కొన్ని వీడియోస్ తీశాను. సో ఆ వీడియోస్ మీకు షేర్ చేద్దామని చెప్పేసి నేను ఈ వీడియో పెడుతున్నానండి. ఇది టెంపుల్ బయట సైడ్ అండి. ఇదంతా ఇలా స్టార్ట్ చేస్తాము మామూలుగా గిరి ప్రదక్షిణ లెఫ్ట్ సైడ్ నుంచి, ఓకేనా. మేము గిరి ప్రదక్షిణ అయితే ఫైవ్ అండ్ హాఫ్ అవర్ పట్టిందండి మాకు టైం అయితే. ఈవినింగ్ ఫైవ్కి స్టార్ట్ చేసాము. ఫస్ట్ అయితే దర్శనంకి వెళ్ళామండి. దర్శనంకి వెళ్ళాము మేము. యాక్చువల్గా మండే రోజు వెళ్ళాము. రష్ ఎక్కువ ఉంటుంది అనుకున్నామండి, కానీ ఆ రోజు ఎక్కువ రష్ లేదు. సో తొందరగానే అయిపోయింది. ఫిఫ్టీ రూపీస్ టికెట్ అయితే తీసుకున్నామండి. రష్ ఎక్కువ ఉంటుందేమో అని చెప్పి తీసుకున్నాము. One hour one hour time పట్టిందండి దర్శనంకి. ఫ్రీగా అయినా కూడా ఇంకో వన్ అవర్ అలా ఎక్స్ట్రా పడుతుంది. మేము మళ్ళీ గిరి ప్రదక్షిణ చేయాలి కదా అని ఫిఫ్టీ రూపీస్ టికెట్ అయితే తీసుకున్నాము. టెంపుల్ మెయిన్ మెయిన్ ఎంట్రన్స్ అండి అది. టెంపుల్ లోపల ఇది స్టార్టింగ్లో లెఫ్ట్ సైడ్ వినాయక స్వామి టెంపుల్ అయితే ఉందండి. ఇదిగోండి వినాయక స్వామి టెంపుల్ ఇది. చాలా బాగుంది టెంపుల్ అయితే. ఇక్కడ నేమ్స్ కూడా తమిళ్లో ఉన్నాయి కదా, సో అర్థం కాలేదు. ఇది టెంపుల్ బయట అండి. మనకు మెయిన్ ఎంట్రన్స్ నుంచి లోపలికి వెళ్ళాక లెఫ్ట్ సైడ్ వస్తుంది వినాయక స్వామి టెంపుల్. ఇక్కడ ఫొటోస్ కూడా తీసుకున్నారు పిల్లలు. ఇది వచ్చి పక్కన కోనేరు అండి. ఇక్కడ ఇచ్చారు కదా కోనేరు, చాలా పెద్దదండి. అది యూజ్ చేస్తారో లేదో తెలియదు, మేము వెళ్ళినప్పుడు అయితే లాక్ చేస్తుంది. చాలా పెద్దదండి కోనేరు అయితే, చూస్తున్నారు కదా, చాలా పెద్దది. లాక్ చేసి ఉన్నారు మేము వెళ్ళినప్పుడు. ఇది టెంపుల్ రైట్ సైడ్ అంతా ఇలా వస్తుంది. చూసారు కదా, చాలా పెద్ద టెంపుల్ అండి అరుణాచలం, చాలా పెద్ద టెంపుల్. సో మామూలుగా పౌర్ణమి రోజు అలాంటి టైంలో అయితే చాలా రష్ ఉంటుందంట. పౌర్ణమి రోజు అయితే మేము ఎప్పుడు వెళ్ళలేదండి, సో తెలీదు నాకు. మామూలు డేస్లో అయితే నార్మల్గానే ఉన్నింది. వన్ అవర్లో అలా దర్శనం అయిపోయిందండి. టెంపుల్ కూడా కొంచెం ఖాళీగానే ఉన్నింది. అందరూ దర్శనంలో ఉన్నారు కాబట్టి బయట ఎక్కువ జనాలు లేరండి. ఇది వచ్చి నంది అండి. నంది చూస్తున్నారు కదా, పెద్ద నంది అండి.
చూడండి ఎంత పెద్దగా ఉందో. ఇది నంది. బాగుందండి టెంపుల్, చాలా ఓల్డ్ టెంపుల్ కదా, హిస్టారికల్ టెంపుల్. సో చాలా పెద్దగా ఉంది టెంపుల్ అయితే. కోనేరు అయితే చాలా బాగుందండి. ఇది వచ్చి లైన్ అండి, ఫిఫ్టీ రూపీస్ లైన్ ఇది. స్టార్టింగ్లో టికెట్ మిస్ అయిన వాళ్ళు మళ్ళీ సెకండ్ ఎంట్రన్స్ దగ్గర టికెట్స్ ఇస్తారు. సో అక్కడ స్ప్లిట్ అవుతుంది, మళ్ళీ ఫ్రీ దర్శనం సపరేట్గా, ఫిఫ్టీ రూపీస్ సపరేట్గా. స్టార్టింగ్ మిస్ అయిన వాళ్ళు లోపలైనా టికెట్ తీసుకోవచ్చు. ఇదిగోండి చూడండి ఎంత పెద్ద టెంపుల్. ఈ కోనేరు అయితే ఇక్కడ చాలా టైం ఉన్నామండి. ఇక్కడ చేపలు ఉన్నాయి, ఫిష్ ఉంటుంది కదా, అవి చాలా ఉన్నాయన్నమాట అక్కడ. సో పిల్లలు అవి చూడాలని చెప్పేసి చాలా టైం వరకు అక్కడే ఉన్నాం. ఇది ఇంకొక వ్యూ అండి. కోనేరుకి ఇందాక నేను అటు సైడ్ చూపించాను కదా, ఇది ఇంకొక సైడ్ గేట్ అన్నమాట. నాకు తెలిసి యూజ్ చేయట్లేదేమో అండి, క్లోజింగ్లో ఉన్నింది. ఏదన్నా స్పెషల్ డేస్లో ఓపెన్ చేస్తారేమో. గోపురం చూడండి, రాజగోపురం చాలా పెద్దది. మెయిన్ ఈ ఎంట్రన్స్ నుంచే వచ్చాము. చాలా పెద్దగా ఉంది చూడండి. కోనేరు కూడా చాలా పెద్దది, పెద్ద కోనేరు అండి. మ్యాక్సిమం అంతా కవర్ చేశాను లోపల టెంపుల్లో. చూస్తున్నారు కదా, గోపురం చాలా పెద్దగా ఉండే. పీజియన్స్ కూడా చాలా ఉన్నాయండి, పావురాలు. అవి అలా అలా ఆడుతూ ఉన్నాయి, చాలా వరకు తిరుగుతూనే ఉన్నాయి. చాలా బాగా అనిపించింది. చాలా పెద్ద టెంపుల్. మేము ఆఫ్టర్నూన్ టైంలో వెళ్ళాం కాబట్టి చాలా ఎండగా ఉన్నిందండి. ఇదిగోండి చేపలు చూడండి, ఫిష్లు అయితే చాలా ఉన్నాయి. పిల్లలు ఇంక అక్కడే ఉన్నారు చాలా టైం వరకు చూస్తూ. చాలా ఉన్నాయండి అసలు కోనేరులో అయితే ఫుల్ ఉన్నాయి, చాలా పెద్ద పెద్దగా ఉన్నాయి. చూస్తున్నారు కదా ఎన్ని ఉన్నాయో, బాగున్నాయి అన్నమాట. చాలా ఎక్కువగా ఉన్నాయి అక్కడ. శివగంగ అంట అండి, శివగంగై తీర్థం అంట. ఇది గోపురం అండి. చూడండి పావురాలు చెప్పాను కదా, అలా తిరుగుతూనే ఉన్నాయి. చాలా అంటే చాలా సేపు తిరుగుతూనే ఉన్నాయండి. చాలా ఎక్కువగా ఉన్నాయి పావురాలు. బాగా అనిపించింది అవి సడన్గా అన్నీ రావడం, మళ్ళీ అన్నీ వెళ్ళడం చాలా బాగా అనిపించింది.
గోపురం కూడా చాలా పెద్దగా ఉందండి. సో మేము చాలా రోజుల నుంచి వెళ్ళాలి వెళ్ళాలి అనుకున్నాము, కానీ టైం రాలేదు కదా. మామూలుగా అంటారు అరుణాచలంకి ఆయన ఎప్పుడు పిలిపించుకుంటారో అప్పుడే వెళ్ళగలుగుతాము అని. సో మాకు టెన్ ఇయర్స్ తర్వాత ఇప్పుడు కుదిరిందండి వెళ్ళడానికి. హ్యాపీగా అనిపించింది. దర్శనము అలాగే గిరి ప్రదక్షిణ కూడా బాగా అయింది. ఫైనల్గా ప్రసాదాలు కూడా తీసుకున్నామండి. యాక్చువల్గా ఇది లాస్ట్లో పెట్టాల్సింది, ముందు పెట్టాము. టెంపుల్ లోపలండి, టెంపుల్ లోపల కొంచెం వరకే అలో చేశారు. సో అక్కడ వరకు అయితే చూశాను. ఇది టెంపుల్ లోపలండి. దర్శనంకి వెళ్ళే టైంలో లోపలికి లోపలికి వెళ్ళే టైంలో కొంతవరకు అయితే అలో ఉనింది, అక్కడ వరకు అయితే తీసానండి. చూడండి టెంపుల్ లోపల, బయట మనకు జనాలు ఎవరు లేరు, కానీ లోపల దర్శనం టైంలో చాలామంది ఉన్నారు. ఇది వచ్చి దీపాలు పెట్టుంటారండి దేవుడికి ముందు, ఇలా పెద్ద దీపం పెట్టుంటారు కదా, సో అదన్నమాట. దాని ముందు నంది కూడా ఉంది. ఇది అక్కడ కనిపించేది స్వామి గర్భగుడి అండి. సో వన్ అవర్ పట్టింది ఇక్కడ లోపలే, మనకు ఎక్కువ టైం పట్టేస్తుంది. చాలా దీపాలు ఉన్నాయి. ఇదిగోండి లోపలికి వెళ్తున్నాము దర్శనంకి. ఇదిగోండి ఒకటి ఫ్రీ లైను, ఒకటేమో ఫిఫ్టీ రూపీస్ టికెట్ అని చెప్పాను కదా, టూ లైన్స్ ఉన్నాయి. ఇక్కడ వరకు అయితే నేను కవర్ చేశానండి. చాలా బాగా అనిపించింది. మీ ఈ వీడియో నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మీకు కూడా అరుణాచలం దర్శనం తొందరగా కలగాలని దేవుణ్ణి కోరుకుంటున్నాను. బాయ్.